నేను మీ డాక్టర్ ఎంజెడిస్కరి ఇవాళ జనిక్ ఈ అంటే అంగం బాగా గట్టిపడటం యోనిలో పెడుతుండగానే మెత్తబడిపోవటం ఇలా లోపల ప్రవేశపెడుతుండగానే అది మెత్తబడటం దానికి వీనోజనిక్ ఈడీ అంట అది ఎందుకు అవుతుందంటే దీంట్లో అంగం స్తంభించినప్పుడు ఎయిట్ ఎంఎల్ బ్లడ్ రావడం జరుగుతుంది వచ్చిన తర్వాత ఇక్కడ లాక్ అయిపోతుంది ఎనక భాగంలో లాక్ అయిపోతుంది సెక్స్ చేసిన తర్వాత మన వీర్యం ఎప్పుడు బయటకు వస్తుందో అప్పుడు లాక్ ఓపెన్ అవ్వాలి మన వీరం వెళ్లకుండానే ఈ లాక్ ఓపెన్ కాకూడదు అంటే ఈ లాకింగ్ సిస్టమ్ పాడైంది కాబట్టి మధ్యలో వీరం వెళ్ళక ముందే అంగం మెత్తబడుతుంది దీనికి వినోజనిక్ ఈడీ అంటారు ఇది హత్యగా చేసే వాళ్లకు బోర్ల పండుకొని అంగానికి బెడ్డుతో రాపిడి ప్రోన్ మాస్టర్వేషన్ రాపిడి చేసే వాళ్లకు ఫోర్స్ గా హస్తే వాళ్లకు వినోజనిక్ ఈడీ వచ్చేస్తుంది దీనికి పొజిషన్ ఈడీ కూడా అంటారు ఏదో పొజిషన్ లో మనం నిలబడినప్పుడు లేకుంటే పడుకొని సెక్స్ చేసినప్పుడు కూర్చొని సెక్స్ చేసినప్పుడు అంగం మెత్తపడుతుంటుంది దీనికి పొజిషనల్ ఎక్టెడ్ డిస్ఫంక్షన్ అంటారు లేదా న్యూరోజెనిక్ ఈడీ కూడా అంటారు దీని కాజెస్ ఏంటంటే అతిగా హస్త ప్రయోగం ఫోర్స్ గా హస్త ప్రయోగం చేయడం లేకుంటే ప్రోన్ మాస్టర్బేషన్ అలాగే బోర్ల పండుకుని అంగానికి బెడ్డతో రాపిడి చేయడం లేకుంటే కొందరికి టెస్టికల్స్ లో వెరీ కోర్స్ సమస్య అది కూడా కారణం అవ్వచ్చు కాబట్టి మీరోజెనిక్ ఈడీ ఉన్న వాళ్ళు మీరు నా వీడియో చూస్తుంటే మీకు సమస్య ఉండి ఉంటే నాతో సంప్రదించి మీరు ఈ సమస్య మీరు బయటపడవచ్చు యునాని మందులతో ప్యూర్ హర్బ్స్ తో సైడ్ ఎఫెక్ట్ లేకుండా శాశ్వత ఈ సమస్య